ఎవరు వదిలేశారు చెప్పు, ఎవరు వదిలేశారు?
ఇంట్లో పిల్ల పైపే అన్నం ఇది
ఏంటండి అదే అంత కష్టమైతే నువ్వు దా, నా నల్ల బంగారాన్ని, నా కాసువే నువ్వు, నా ఎండివే, నా జాంపండువే, దా ఇట్లా.
కింద పడ్డది మమ్మీ. తాగు చూడు తెగ ఊపేస్తున్నాడు, తాకు ఇరిగిద్దేమో రే జాగ్రత్త.
రా రా రా.
అర్థం కాల,
వీడు కూడా
వాళ్ళు తింటారులే ఆడ. ముగ్గురు సరిపోయారు.
ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు?
అటో ప్లేట్ ఉంది, ఆ ప్లేట్ వైపు వెళ్ళొచ్చుగా, అందరు ఏడ తినకపోతే. ఆహా ఒక ప్లేట్లో
వాళ్ళ వీళ్ళు తల్లి నలుగురు కదా, వీడు వేరు అంతే. మీరు ఇప్పుడు ఆటోకి వెళ్ళిపోతారా?
నువ్వు పెట్టు, నీ బండి పై ఎక్కిస్తా, లేకపోతే వీళ్ళు మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
అదే అదే నువ్వు పైకి ఎక్కి
మరి వస్తారు, ఎందుకు రారు? అబ్బో ఏంది ఇద్దరు కలిసి తింటున్నారు.
అదే అంటే ఇస్రాకులు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి అర్థమైంది.
పెట్లో ఏముంది కానీ.
అరే తినరా.
ఆహా మన ఉంటే వాళ్ళు ఎందుకు తింటారు మమ్మీ, వాళ్ళు తర్వాత తింటారు.
అదే
అది ఆడేపడిందిలే పెట్టు,
ముగ్గురే వచ్చారు. అతను తెలియని దాని లెక్క.
తెలీదంట మరి. తాగు చూడు తెగ ఊపేస్తున్నాడు, తాకు ఇరిగిద్దేమో రే జాగ్రత్త.
రా రా రా.
వీడే తెగ ఊపుతాడు బ్రౌన్ కలర్ వీడు.
అవునా సరే కూర్చోనా?
అరే నువ్వు ఎందుకు ఏడ ఏడు తిని వచ్చి ఏడు ఖాళీగానే ఉందిగా.
వెళ్తాను బుట్టి
రే వెళ్ళరా. వీడు చూడు మమ్మీ ఏకంగా.
దమ్మా దా బుట్టి కోపం రాలేదా? రా బుట్టి.
ఇంకోటి వచ్చిందా?
హలో ఇక్కడ తినరా, ఇక మేము ఎక్కడే ఉంటాం మేము.
కింద పడ్డది మమ్మీ.
తల్లి కొంచెం నువ్వు తినరా దా. పెద్దది అమ్మ తిను తిను. రా, దా. అది నా వెనకాల వస్తారు, నేను తీసుకొని వెళ్తాను వాళ్ళని.
ఒకటి రెండు. ఓకే, నువ్వు వీళ్ళందరినీ తీసుకొని పో.
అదే పద
నువ్వు వెళ్ళి రోడ్డు మీద పెట్టు.
రండి.
వీళ్ళందరూ ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదుగురు ఉన్నారు ఈడ. వీళ్ళు మామూలు కాదు, వీళ్ళు ఒక్కంత్రి పిల్లలు.
బుట్టి ఇట్రా. అక్కడ ఏముందని అక్కడికి వెళ్ళి
ఇది రావట్లేదు కానీ నీ దగ్గరికి.
ఇక్కడికి వచ్చారు లేదా?
ఇదిగో వీళ్ళు వచ్చారు.
ఇక్కడ వేసాను మొత్తం.
వేసేసావా? సర్లే నేను కొద్దిగా వేసాను అయితే.
వెలుగుటి అంటే నీళ్ళు అవి డబ్బాలో నీళ్ళు పెట్టండి తర్వాత.
ఇది తీసేసుకో.
ఇదిగో నాన్న.
దూకిద్ది. దూకిద్ది మమ్మీ.
అదే
పిల్లందరూ ఎటు వెళ్ళారు?
ఏం మరి
వస్తున్నారు అనుకుంటే ఈ రోడ్లో నుంచి. బుడ్డిది మామూలుది కాదు.
అక్కడ పూర్తి తినొచ్చు బుడ్డి. నువ్వెందుకు తినకపోతున్నావు? ఇంట్లో బయట పిల్లలు కూడా ఇక్కడ ఉండాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు పోట్లాడుతున్నావు?
అంతే మరి, పాటలాడుకుంటారు వీళ్ళు వీళ్ళు. అది మామూలు ఏంటి మమ్మీ?
కాకపోతే ఆకేని ఆకేని ఆకేసి అన్నం పెడతా. అప్పుడు ఈ పప్పు అన్నం పెడతా. మీ అమ్మ పప్పు అన్నం కదే చికెన్ అన్నం పెట్టవే పప్పు దానా అంటారు. ఇక
వీళ్ళు మామూలు. వీటి నుంచి పెట్టు. ఇప్పుడు ఫోన్ పడితే మమ్మీ,
వే పగిలింది అనుకో, ఫోన్ పగిలితే మరి అంతే కదా తెలివితేటలా.
ఫోన్ పడితే అలాగే తీసుకుంటావు. ఓ షెట్, అలా అంటావా? సరే సరే వద్దులే, మళ్ళీ ఫోన్ బయలుతే మళ్ళీ అదో డబ్బులు పక్క. మళ్ళీ వెనకాల వెనకాల ఉన్నాడు ఆడు, రావట్లేదు ఏంటాడు.
మొన్న నిన్ను కొరికారు కదా అమ్మ వాళ్ళు.
ఎవరు
సరే వాళ్ళు ఎవరిని చెప్తానులే, రండి. రా రా
మీరు? మామూలు గారు. ఏ ఓయ్ ఏంది మమ్మీ ఈడి ఆట?
తినిపోరు అందరూ. వాడంతే.
ఇదొకటే.
నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్తున్నావు.
ఏంద్రా అన్నం తినకుండా చూస్తావు అటు ఇటు. ఇటు మళ్ళీ ఇటు ఎందుకు వస్తున్నావు నువ్వు?
సరే అయితే తినండి, దీని దగ్గరే తింటాడు కదా.
సర్లే తినండి ఇద్దరు కలిసి. మళ్ళీ నువ్వు ఉంటే రాడు తెలుసా, అస్సలు నువ్వు ఉంటే అస్సలు రాడు మమ్మీ.
అదే
ఒక్కసారి నువ్వు చెయ్యి పైకి లేపు పురుగుతాడు.
వద్దులే పాపం, వద్దు.
అదిగో చూస్తున్నాడు ఇప్పుడు అడ్డాడు నీతో.
మీ చెల్లెలు చూడు ఎంత ఆడుతున్నారు కదా మాతో.
కాదు కాదు, ఆ నీతో ఏదో చెప్పాడు, నువ్వు చేస్తావు ఏందని చూస్తున్నాడు.
సరే సరే సరే, వాడితే మనకెందుకు లేదు, నువ్వు తిను.
ఆ ఏముంది, ఇన్ని బిల్డింగ్లు ఉన్నాయి, దూరతారు పోయి.
దమ్మా గుడ్డమ్మ చిన్న గుడ్డమ్మ అన్నదేమో అంతగత్తమైతే నువ్వు దా, నా నల్ల బంగారాన్ని, నా కాసువే నువ్వు, నా ఎండివే, నా జాంపండివే. దా ఇట్లా పిల్లలు తిననివ్వట్లేదురా. ఇంకో ఆకు పిల్లకి. అమ్మో నేను కింద పడేది. ఆకిటి
నువ్వు జాగ్రత్త అన్నాడు.
దా ఇట్రా. బ్లాక్ అమ్మ అందగత్తేమే, అందగత్తెని పుట్టించివేమే నువ్వు, నువ్వే అందగత్త మరి ఇంకా అందగత్తలు.
సర్లే.
అప్ప అప్ప బ్రౌనమ్మ నువ్వు మొక్కు పెడితే చాలు మరిగా, ఇంకా అమ్మే బంగారం అంటది ఇక. అంత పోయిందండి.
పైపే అన్నం ఇది
తిను తిను బుడ్డి.
జస్ట్ నీ చేతికి అలా అంటే వరకే తీయి, అడుగును అసలు అలా అనమాకు. ఎందుకంటే ఇప్పుడు కింద బకెట్ పడిపోయింది.
దమ్మా తిను.
సర్లే వదిలే, ఇలా చెప్తా. పై పైన వరకే తీయి, కింద అడుగును తీయమాక, మట్టి వచ్చిద్ది. నీ పై లేయర్ ఎంతవరకు అయితే అంతవరకే, కింద అడుగును మళ్ళీ మట్టి వచ్చేసింది,
సత్యన వరకు తినేసాను బుడ్డి, నేను తీటి లేకపోతే వాళ్ళు తీస్తారు లేకపోతే.
అన్నం మొత్తం పోయింది.
నువ్వు తిను బుడ్డి, నువ్వు తినుపు, నువ్వు తిను మరి. ఇట్రా, నిన్నెవరు వదిలేశారు? ఎవరు వదిలేశారు చెప్పు, ఎవరు వదిలేశారు?
ఇంట్లో పిల్ల కదా
ఆ చిన్నపిల్లే, బొచ్చుకుక్క పిల్ల అంటారు చిన్నపిల్ల. ఇట్రా తిను.
నువ్వు, తప్పుకో మమ్మీ, అది నీ వెనకాల ఉంటుంది ఏంది అది.
మొక్క తింటాను. ఎవరో వదిలేసారు పెంచుకుని పిల్లని, ఎంత చక్కగా ఉంది పిల్ల. తిను ముద్ద తిను నువ్వు తిను ముందు. వీళ్ళందరూ కొత్త వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారా?
ఈడుగో కొత్తోడు.
నువ్వు పోతమ్మా తిను ముద్దు. ఓ నా నీ దగ్గరికి వచ్చింది మళ్ళీ. బండి ఎక్కుతావా? దా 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 ఎక్కు ఎక్కు ఎక్కు. ఏం లేదు,
ఏంద్రా ఏంద్రా అంత స్పీడ్గా వచ్చావు
చిన్నప్పుడు
మమ్మీ? నువ్వు దాంతో ఆటలా అన్నం పెట్టు మమ్మీ, అది అన్నం తిందా ఏం లేదు కానీ
తినట్లు అన్నం ఇంట్లో పెంచుకున్న వాళ్ళు అంతే సన్ని, వాళ్ళు బాధ ఆడుకుంటుంది. రబాబు వచ్చి ఏం తింటారు, రాఖీ గడ్డ నువ్వేం తింటారు.
నీ వెనక్కి వచ్చేసింది ఇది.